అనుకున్నదొకటి అయింది మరొకటి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించి ఏర్పాటు చేసిన యూనివర్సిటీ నిర్లక్ష్యం నేడులో మగ్గిపోతుంది. ఈ విద్యాలయాన్ని బాగు చేయండి, యూనివర్సిటీకి పట్టిన గ్రహణాన్ని విడిపించండి అంటూ మొరపెట్టుకుంటున్నారు విద్యార్థులు. అసలు ఆ యూనివర్సిటీ ఏది, ఆ యూనివర్సిటీకి ఏమైంది? Watch the story.
దేవుడు కరుణించినా పూజారి వరమివ్వలేదన్న నానుడి ఆ యూనివర్సిటీకి అచ్చుగుద్దినట్టు సరిపోతుంది. ఎంతో ఆలోచనతో ఏర్పాటు చేసిన ఆ యూనివర్సిటీ ఎవరికీ ఉపయోగం లేకుండా పోయింది. ఉన్నతాధికారుల నిర్లక్ష్యం ఆ యూనివర్సిటీ అభివృద్ధికి శాపంగా మారింది. అదే కర్నూలులోని క్లస్టర్ యూనివర్సిటీ. కేంద్ర మానవ అభివృద్ధి శాఖ 2020లో ఈ యూనివర్సిటీ ఏర్పాటు చేసింది. అందుకు తగిన విధి విధానాలు రూపొందించింది. అయితే అధికారులు అలసత్వం ప్రదర్శించడంతో కర్నూలు క్లస్టర్ యూనివర్సిటీ అలంకారప్రాయంగానే మిగిలిపోయింది. కర్నూలులోని ప్రధాన కాలేజీలను ఒకే గొడుగు కిందకు చేర్చాలన్న లక్ష్యంతో క్లస్టర్ యూనివర్సిటీ ఏర్పాటైంది. కర్నూలు ప్రభుత్వ degree college, silver jubilee college, KLR degree కాలేజీలు క్లస్టర్ యూనివర్సిటీ పరిధిలోకి తేవాలని భావించారు. ఈ మూడు కాలేజీలలోని సిబ్బంది, మ్యాన్ పవర్, పాలనాపరమైన అన్ని అంశాలు కూడా క్లస్టర్ యూనివర్సిటీ ద్వారా జరగాలని నిర్ణయం చేశారు. ఈ మేరకు విద్యాశాఖ కమిషనర్ కోలా భాస్కర్ ఆధ్వర్యంలో ఉన్నత స్థాయి సమావేశం 2022లో జరిగింది. మూడు కాలేజీలను క్లస్టర్ యూనివర్సిటీ పరిధిలో విలీనం చేయాలనే తీర్మానం చేశారు. అయితే అది అమలులోకి రాలేదు.
2022లో ఈసీ మీటింగ్ జరిగిన క్లస్టర్ యూనివర్సిటీలో ఈ మూడు కాలేజీలు ఎందుకు కలపలేదు? వీటిపైన పెత్తనం చెలాయిస్తున్నటువంటి పోలా భాస్కర్ని అతనిపైన ఎంక్వైరీ కమిటీ వేయాలి. ఎంక్వైరీ కమిటీ వేసి అతనిపైన చర్యలు తీసుకోవాలని మేము రాయలసీమ విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఇంతవరకు బిల్డింగ్లు ఎందుకు అప్పగించలేదు? అదేవిధంగా టీచింగ్ను ఎందుకు అప్పగించలేదు? బడ్జెట్ను ఎందుకు అప్పగించలేదు? ఇవన్నీ అప్పచెప్తేనే క్లస్టర్ యూనివర్సిటీ అభివృద్ధిలోకి వెళ్ళిపోతుంది. మరి ఇంతవరకు యూనివర్సిటీలో ఉన్నటువంటి క్లస్టర్ యూనివర్సిటీ అంటే ఓన్లీ రిజిస్ట్రారు, వీసీ గారేనా?
క్లస్టర్ యూనివర్సిటీ పరిధిలో 7 కోర్సులు ఏర్పాటు చేశారు. దీనికి గాను 49 మంది బోధనా సిబ్బంది అవసరం. మరో 86 మంది సిబ్బంది కూడా ఉండాలి. కానీ వైస్ ఛాన్సలర్, రిజిస్ట్రార్ తప్ప స్టాఫ్ లేదు. మరో 6 ప్రొఫెసర్లు మాత్రమే కొనసాగుతున్నారు. ఉన్న రిజిస్ట్రార్ పదవీకాలం కూడా ముగిసింది. ఈ నేపథ్యంలో కొత్తగా ఈ బాధ్యతలు చేపట్టేందుకు ఎవ్వరూ చొరవ చూపలేదు. కేవలం ఒక్క ప్రొఫెసర్ మాత్రమే ముందుకొచ్చారు. ఇక కర్నూలులోని 3 కాలేజీలను క్లస్టర్లో కలిపే ప్రక్రియ విషయంలో ఒక్క అడుగు కూడా ముందుకు పడటం లేదు. ఇక ఈ యూనివర్సిటీలో పనిచేస్తే సమయానికి వేతనం అందదు అనే అపవాదుంది. వైసీపీ ప్రభుత్వం క్లస్టర్ యూనివర్సిటీపై దృష్టి పెట్టినా స్థానిక నేతలు, అధికారులు దాన్ని ముందుకు సాగనీయలేదనే ఆరోపణలున్నాయి. ఇప్పుడు ఏపీ విద్యాశాఖ మంత్రిగా ఉన్న లోకేష్ ఈ యూనివర్సిటీపై శ్రద్ధ పెట్టి దాన్ని పూర్తి స్థాయి వినియోగంలోకి తేవాలని విద్యార్థి సంఘం నేతలు కోరుతున్నారు.